నేను ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసేది ఒకటే, ఈ మండలం మన జిల్లాలోనే స్ఫూర్తి కావాలి, మన జిల్లాలోనే నంబర్ వన్గా ఉండాలి. ఎందుకంటే అతిపెద్ద హార్టికల్చర్కి ఫస్టే, అగ్రికల్చర్కి ఫస్టే, పరిశ్రమలకి ఫస్టే, రియల్ ఎస్టేట్కి కూడా ఫస్టే కాదా చెప్పండి? ఉద్యోగస్తులు కూడా ఈ మండలంలో ఎక్కువగా ఉన్నారు, రిటైర్డ్ వారు రిటైర్డ్ అయిన వారు ఉన్నారు, సాఫ్ట్వేర్లు ఉన్నారు. కాబట్టి ఈ మండలంలో మనకున్న సత్యసాయి జిల్లా మండలంలో ఇదే పెద్ద మండలం కాబట్టి మనమే జిల్లాలో టాప్గా ఉండాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మరి ఈరోజు మీ సవితమ్మ, మీ పెనుగొండ, మేము గతంలో మా తండ్రి గారైన రామచంద్రరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎస్ఆర్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి ఏర్పాటు చేశాం. గత పదహైదు సంవత్సరాలుగా నేను విద్యకు, వైద్యానికి, డ్రింకింగ్ వాటర్కి చాలామందికి, అంతేకాకుండా ఈ హెచ్ఐవి పేషెంట్స్ వారికి వాళ్ళకి మంత్లీ కిట్స్ కూడా ఇచ్చేవాళ్ళం, మెడికల్ కిట్స్ ఇచ్చేవాళ్ళం, ఫుడ్ డైట్ కూడా ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు కూడా మేము ఇస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు స్ఫూర్తి, మరి నేను గోరంట్ల మండలం మండలం వైజ్గా తల్లి లేని బిడ్డలను నేను అడాప్ట్ చేసుకుంటాను. వాళ్లకు విద్య కావచ్చు, వైద్య కావచ్చు, ఉన్నతమైన చదువులు కావచ్చు, వారు గోరంట్ల మండలంలో ఇరవై పంచాయతీల్లో ఉన్న తల్లి తండ్రి లేని బిడ్డలకు నేను అడాప్ట్ చేసుకుంటానన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా.
గమనిస్తూ ఉన్నాను. ఇంతకు ముందే మన సవితమ్మక్క గారు అందరికీ కూడాను విద్య కానీ, మరియు అన్నదానం కానీ, సంక్రాంతి కానుక కానీ, రంజాన్ తోఫా కానీ ఇలా ఎన్నో చేస్తూ ఉన్నారు. అవన్నీ నేను చూస్తున్నాను కాబట్టి నేను కూడా మేడం గారిని స్ఫూర్తిగా తీసుకునేసి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చెప్పినారు కాబట్టి అలానే ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమంలో నా తరపున విద్య కోసం ఒక పది కుటుంబాలు నేను దత్తత తీసుకునేసి చేయాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈ
మీరు పది మంది విద్యార్థులకు
పది మంది విద్యార్థి ఉచితంగా నేను వాళ్ళకి వాళ్ళకి ఏం కావాల్సింది నేను చేస్తాను.
ఆర్థిక సాయం. Okay, thank you very much. Government తరఫున, మా గోరంట్ల నియో మా పెనుగొండ నియోజకవర్గం తరఫున కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఇప్పుడు మా నా తరపు నుంచి ఒక స్కిల్ స్కిల్ ఉపాధి లాగా ఆ, నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఒక పర్సన్కి ఆ, ఉపాధి కూడా కల్పించాలని కోరుకుంటున్నాను.
నా పరిధిలో పదకొండు మంది సభ్యులను ఆల్రెడీ లిస్ట్ అవుట్ చేసినాను. వారికి నా వంతు అన్ని విధాలా సహకరిస్తానని కోరుకుంటూ చేస్తానని
పదకొండు కుటుంబాలు బంగారు కుటుంబాలు మీరు సెలెక్ట్ చేసుకున్నారు.
అవును,
వారికి కావాల్సిన సదుపాయాలు మీ పరిధిలో మీరు చేస్తారు.
సదుపాయాలు.
చాలా సంతోషం. అందరికీ సార్కి నిజంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నామండి. Thank you very much.
మేము మేము ఒక పది కుటుంబాలను దత్తత తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళ దున్నేదానికి కానీ, వాళ్ళకి ఎరువులకి ఎరువులకి ఏదన్నా కానీ, ఇత్తనాలకి ఏమన్నా కావాలంటే కానీ దాన్ని సాయం చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను కూడా అక్కడ మా మండలంలో ఎక్కడైనా కానీ మన ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగస్తులు వాళ్ళు సెలెక్ట్ చేసినా ఓకే, లేదన్నా నేనైనా కానీ మేము తెలుసుకొని కనుక్కొని వాళ్ళకి చేయూతనిదిగా ఉండే విధంగా మా మంత్రి గారు అయినటువంటి సవితమ్మక్క గారి సవితమ్మక్క గారి నా సవితక్క ఆదేశాలతో మేము ముందుకు పోతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
గోరంట్ల పంచాయతీలో కానీ లేదా మండల వ్యాప్తంగా అతి నిరుపేదమైన కుటుంబాలు అధికారులు గుర్తించిన గుర్తించినటువంటి వారు మరి మా ప్రత్యేకంగా నేను కూడా గుర్తించి ఒక పది కుటుంబాలకు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, విద్యాపరంగా అన్ని రకాలుగా పది కుటుంబాలను దత్తత తీసుకుంటున్నానని తెలియజేస్తున్నాను.
ఆ నలభై రెండు కుటుంబాలకు విద్య, ఆరోగ్యము, తర్వాత ఇంకో పథకం పెట్ట చెప్పాను లెక్క ఎండిఓ గారు, మంత్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అలాంటి కుటుంబాలకు నెల నెల ఇరవై కుటుంబాలకు మంత్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తానక. తర్వాత కాబట్టి వ్యవసాయానికి సంబంధించింది కూడా ఆ కుటుంబాలకు సంబంధించి ఆ నలభై రెండు కుటుంబాల్లో ఎవరైనా వ్యవసాయదారులు ఉంటే వాళ్ళకి విత్తనాలు కానీ, తర్వాత వాళ్ళకి ఎరువులు కానీ ఇలాంటి సహాయము చేస్తానని ఈ సందర్భంగా. తర్వాత ముఖ్య
నియోజకవర్గం తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఆ నలభై రెండు కుటుంబాలు ఒకసారి మీటింగ్ పెట్టండి. నేను కూడా అన్నతో పాటు పార్టిసిపేట్ చేస్తాను.
సంవత్సరాల నుండి మల్లాపల్లి హై స్కూల్ యందు పది సంవత్సరాల నుండి ఆరవ తరగతి ఎంతమంది చేరితే అంతమంది పిల్లలు కూడా సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే మేడం.
కొంచెం దగ్గర పెట్టుకో.
ఈ సంవత్సరం కూడా నలభై ఒక్క మంది చేరినారు మేడం. సిక్స్త్ క్లాస్కి నలభై ఒక్క మందికి కూడా సైకిల్ పంపిణీ ఇస్తామని చెప్పింటమి. అదేవిధంగా మా మా సచివాలయ పరిధిలో పద్దెనిమిది కుటుంబాలు బంగారు కుటుంబాలుగా నిర్ధారించినారు. అందులో నేను ఐదు ఐదు కుటుంబాలను ఎంచుకున్నాను. ఐదు కుటుంబాల్లో ఇద్దరు వచ్చేసి అనాథలు, వాళ్ళకి సంతానం లేదు, విడోస్ ఇద్దరు కూడా. ఆ ఇద్దరు కూడా సొంత ఇల్లు కూడా లేవు. అందులో ఒకరికైతే నా సొంత స్థలంలో ఒకటిన్నర సెంటు స్థలం ఇచ్చి ఒక చిన్న షెడ్ ఏర్పాటు చేసినాను మేడం. ఇంకొకరు వాళ్ళకైతే బాడిగింట్లో ఉన్నారు, వాళ్ళకు కూడా చేయాలనేటువంటి ఆవేదన అయితే ఉంది. ఖచ్చితంగా మీ దిశానిర్దేశం ప్రకారము అది కూడా పూర్తి చేస్తానని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇంకా మూడు కుటుంబాలు స్కిల్ డెవలప్మెంట్ కింద మాకు ఇటుకల బట్టి ఉంది మేడం. అందులో వాళ్ళను కూడా ఇటుక తయారీ పరిశ్రమల్లో వాళ్ళు కూడా ఆ యొక్క పనితనాన్ని నేర్పించి వాళ్ళు తమ కాళ్ళపై తాము నిలిచేటట్లు చేయాలనేటువంటిది ఆశిస్తున్నాను మేడం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా చాలా సంతోషం. గత కొన్ని సంవత్సరాలుగా అంటే ఫ్రెషర్స్ సిక్స్త్ క్లాసు ఫ్రెషర్స్కి మీరు సైకిళ్ళు తీసిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పిల్లలకి ఇబ్బంది అంటే దూరం నుంచి గ్రామాల నుంచి వచ్చే పిల్లలకి సైకిళ్ళు తీసిస్తూ మీ పంచాయతీ పరిధిలో ఉన్న బంగారు కుటుంబాల్ని మీరు ఐదు కుటుంబాల్ని దత్తత తీసుకుంటున్నారు. అందులో ఇద్దరు విడోస్కి, ఒకరికి షెల్టర్ ఇచ్చారు, హౌస్ షెల్టర్ ఇచ్చారు, ఇంకొకరికి ఇవ్వబోతున్నారు, ముగ్గురికి స్కిల్ ఇస్తున్నారు.
అవును మేడం.
చాలా సంతోషం అన్న. మీకు ప్రభుత్వం తరఫున, మా తరఫున, అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.
కోర్సులు అయిపోయిన తర్వాత నిరు ఉద్యోగాలు దొరక చాలామంది నిరుద్యోగులుగా ఉంటారు. వాటికి నా వంతుగా IT course నేను స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగరీత్యా నేను ఒక దారి అయితే చూపిస్తాను.
అంటే స్కిల్ డెవలప్మెంట్ మీన్స్ మీరు ఎక్కడ ఖాళీ ఉంది, లేకపోతే
ఎలా ఎక్కడ ఖాళీ అనేది కాదాక, like example S A P software course ఉంది, వాడికి నేను నేనే పర్సనల్గా నేను కోర్స్ ఇస్తాను వాళ్ళకి ఫ్రీగా.
మీరే ఫ్రీగా వాళ్ళకి కోచింగ్ ఇస్తూ, ఇప్పుడు సాఫ్ట్వేర్ లేటెస్ట్ సాఫ్ట్వేర్ మీరు వాళ్ళ కోచింగ్ ఇప్పిస్తూ ఇస్తూ అన్లిమిటెడ్ ఎంతమందికైనా మీరు
ఎస్, సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఇస్తూ అన్లిమిటెడ్, ఎంతమందికైనా సరే ఆన్లైన్ కోర్స్ ఇది, ఎక్కడైనా సరే జిల్లా లెవెల్లో అయినా సరే నేను ఇస్తాను.
మండలమా నియోజకవర్గం నియోజకవర్గం
జిల్లా లెవెల్లో జాయిన్ అయినా కూడా నేను ఇస్తాను వాళ్ళకి.
వెరీ గుడ్, చాలా సంతోషం. Thank you very much.
అలాగే సచివాలయ ఉద్యోగులు కొంతమంది బంగారు కుటుంబాలను ఫైండ్ అవుట్ చేశారు కదా, వాళ్ళని నేను ఎంక్వైరీ చేసి ఒక ఐదు కుటుంబాలను నేను దత్తత తీసుకున్నాను.
Very good, very good, thank you very much.
Thank you, thank you.
Me మీ పంచాయతీలోనా?
నా పంచాయతీలో
మీ పంచాయతీలో మీరు ఐదు కుటుంబాన్ని బంగారు కుటుంబాల్ని దత్తత తీసుకుంటారు. అదేవిధంగా సాఫ్ట్వేర్ లేటెస్ట్ అప్డేట్ చేస్తూ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళ స్కిల్ డెవలప్ చేస్తారు.
చేస్తూ ఉద్యోగానికి ఏ విధంగా హెల్ప్ కావాలో నేను సలహా చేస్తాను.
Thank you very much, thank you very much.
మా పరిధిలో ఆ టెన్ ఫ్యామిలీస్ తీసుకొని మీరు ఏదై ఏదైతే చెప్పినారో మనకి సాధ్యం కానివి చెప్పేది మంచిది కాదు. మన పరిధిలో ఏదైనా అప్లిఫ్ట్మెంట్ చేస్తాము. ఫర్దర్ ఫైనాన్షియల్గా కూడా ఏదైనా చేతనైంది వాళ్ళకి చేస్తాము అక్క. ఈ- ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
చాలా సంతోషం గిరి, మీలాంటి వాళ్ళు కూడా ముందుకు వచ్చారు చాలా మంది. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే గిరి చెప్పడం ఏంటంటే మన స్థాయికి మించి మనం ఇక్కడ ఏం చెప్పుకోవాల్సిన పని లేదు.
మన మాట సహాయమే కావచ్చు. ఒకరు టెన్త్ పాస్ అయి ఉంటారు, వాళ్ళకు ఒకరికేమో మార్కులు బాగా వచ్చింటాయి, ఒకరికేమో మార్కులు తక్కువ వచ్చింటాయి. ఆ పది కుటుంబాల్లో అదొక ఫ్యామిలీ ఎగ్జాంపుల్ అవుతే బాగా మార్కులు వచ్చిన వాళ్ళు ఎక్కడికి పోవాలి, బాగా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఏ విధంగా మనం ఎంకరేజ్ పెట్టి సలహా ఇచ్చినా కూడా పీ ఫోరే. ఆ పది కుటుంబాలు కూర్చొని వాళ్ళకి మెడికల్ గైడ్లైన్స్ కావచ్చు, అగ్రికల్చర్ ఈ పంట పెట్టాలా, ఈ పంట పెడితే నష్టం వచ్చింది, అక్కడ ఈ పంట వచ్చింది, మనం ఈ పంట పెడదాం, పంట మార్పులు చేద్దాం అని చెప్పడంలో కూడా అది కూడా మన స్కిల్లే, అది కూడా పీ ఫోరే. మరి చాలా సంతోషం గిరి, మీరు కూడా పది కుటుంబాలు సెలెక్ట్ చేసుకోవడం ప్రభుత్వం తరఫున మరి నియోజకవర్గం తరఫున కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. సాఫ్ట్వేర్ ఇంజనీరు వారు స్వచ్ఛందంగా వారు వారి పంచ వాళ్ళ ఊరిలో మూడు కుటుంబాల్ని దత్తత తీసుకుంటామన్నారు. వారికి కూడా ఈ వేదిక ద్వారా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. Thank you very much.
మా పంచాయతీ, మా సొంత పంచాయతీ పులేరు పంచాయతీలో ఒక ఐదు కుటుంబాలు దీ దత్తత తీసుకుంటానని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను.
నేను పది కుటుంబాలు మా పంచాయతీ తరపున వానగోలులో విద్య, వైద్య వైద్యం ఈ రెండింటికి సంబంధించి మా వానగోలు పంచాయతీలో తీసుకొని పది కుటుంబాలు నేను సాయం చేస్తానని చెప్తున్నాను.
మన విద్య వైద్యం చాలా ఇంపార్టెంట్, మంచి మీరు సెలెక్ట్ చేసుకున్నారు. ఇవి రెండు ఉంటే మనం ఏ సంక్షేమ పథకాలు కూడా ఇవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే అంత చాలా ఇంపార్టెంట్ది మీరు సెలెక్ట్ చేసుకున్నారు. చాలా మీకు ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ thank you very much.
Thank you.